అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మళ్ళీ వారిని దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియజేయండి. ఈరోజు మీరు వ్యాపారాన్ని ముందుకు పెంచాలనేటటువంటి ఆలోచనలు మాత్రమే ఉంటారు. అన్ని రంగాల్లో కూడా మెరుగైన ప్రవర్తనను కొనసాగిస్తూ ఉంటారు. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. మీ ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. మీ ప్రవర్తన కారణంగా ఇతరుల మనసు నొప్పించకుండా ఉండాలి. ఈరోజు మీరు మీ సానుకూలంగా మాత్రమే ప్రవర్తించాలి. నెగటివ్ ఆలోచనలను తొలగించుకోవాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను అయితే కలిగి ఉంటారు. ప్రమోషన్ గురించి మంచి అవకాశాలు కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఒక శుభవార్త కూడా అందుకోవడం అనేది జరుగుతుంది. పని ప్రాంతంలో మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచుతుంది. ఈరోజు కొంతమంది మీకు పనిలో మరి ఈరోజు ఆటంకాలను కలిగించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. జాగ్రత్త. ధైర్యాన్ని సేకరించడం ద్వారా మీరు పనులను పూర్తి చేసుకోవాలి. నెగటివ్ ఆలోచనలను, నెగటివ్గా ఆలోచించే వారిని ఈ రోజు దూరంగా ఉంచండి. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు మీకున్నాయి. చెడ్డ సంస్థలను, చెడ్డ వ్యక్తులను దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయాలి. పని రంగంలో ఉన్న చెడు పరిస్థితులను తొలగించుకునే సామర్థ్యాన్ని అయితే ఈరోజు మీరు కలిగి ఉంటారు. మరియు ఈరోజు రాశి వాళ్ళ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసము మరి ప్రిపేర్ అవుతున్నారో వారికైతే శుభదినముగా ఉన్నది. ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ రోజు రాశి వాళ్ళకి మాత్రము వృత్తి వ్యాపారంలో కూడా మిశ్రమ ఫలితాలు అనేవి ఉన్నాయి. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. సమావేశంలో నిర్ణయం కీలకమవుతుంది. ముఖ్యమైన చర్చలు, సమావేశాలలో మీ నిర్ణయం కీలకమవుతుంది. సన్నిహితులతో తీర్థయాత్రలకు వెళ్తారు. ఈరోజు మరి ఇష్ట దేవత ఆరాధన చాలా శుభకరంగా రుజువు అవుతుంది. దైవబలం అండగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. ఓ శుభవార్త మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఆరోగ్యం సహకరించే విధంగా ఉంటుంది. ఈ రోజు శ్రద్ధ ఆసక్తులతోటి పనిచేస్తే సత్ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. వివాదాలకు, వదంతులకైతే మరి దూరంగా ఉండాలి. వృత్తి ఉద్యోగాలలో శ్రమ పెరుగుతుంది. వృధా ఖర్చులను నివారించండి. ఈ రోజు రాశులు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక కుటుంబ సమస్యలను కూడా పరిష్కరించుకోగలుగుతారు. మీ ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది.
ఈరోజు ప్రతి పని కూడా మీరు సమర్థవంతంగా పూర్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీ శ్రద్ధ, పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని అయితే చేస్తాయి. ఈరోజు వైద్య వృత్తి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి కూడా మంచి ఫలవంతమైన రోజుగా ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపు అనేది వీరు సాధించగలుగుతారు. ఈరోజు ఆర్థికంగా సానుకూల పరిస్థితులు అనేవి ఉన్నాయి. నిజాయితీ, ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. ఈరోజు పిత్రార్జిత ఆస్తిని కూడా పొందగలుగుతారు. భార్య తరపు నుంచి కూడా ఆస్తి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు కొత్త వ్యక్తులతో పరిచయాలు కాస్త ఇబ్బందికరంగా మారొచ్చు. ఇక కెరీర్ లో మంచి మరి అవకాశాలు, పారితోషికం పెరుగుదల, ఆస్తి లాభాలు చేకూరే అవకాశం ఉంది. బిజినెస్ చేస్తున్న వారికి అనుకూలమైన ఒప్పందాలు లభిస్తాయి. కొంతకాలంగా ఎదురవుతున్న అనారోగ్య సమస్యలు కాస్త తగ్గుముఖం పడతాయి. స్నేహితులతో ఆనందంగా గడపగలుగుతారు. ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలు వాయిదా పడొచ్చు. విదేశాలకు వెళ్లే ప్రయత్నాలలో కూడా కాస్త ఆటంకాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా ఎదురవుతున్న సమస్యలను తొలగించుకునే ప్రయత్నాలు అయితే చేయాలి. అనవసరమైనటువంటి వాదోపవాదాలకైతే దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. మరియు ఈరోజు ఎవరైనా సరే మీకు మరి ఈరోజు పని దగ్గర మీ ఆటంకాలు కలిగించే ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎటువంటి ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉండటానికి మాత్రము తగు ప్రయత్నాలు అయితే చేయాలి. అన్ని విధాలుగా మేలు మాత్రం కలుగుతుంది. ఈరోజు ఈ రాశులు మాత్రం చూసినట్లయితే గనక ఆర్థిక పరిస్థితి చక్కబరుచుకోవడానికి తగు విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గతంలో రాదు అనుకున్న డబ్బు ఇప్పుడు చేతికి అందుతుంది. ఎదురయ్యే ప్రతి సమస్యను ఆత్మవిశ్వాసంతో పరిష్కరించుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు వేతనాల పెంపు కూడా ఉంది. కొన్ని శుభవార్తలను కూడా అందుకోవడం అనేది మరి జరుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రము కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. తీర్థయాత్రలకు లేదంటే విహార యాత్రలకు వెళ్తారు. అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు విజయాలు అనేవి ఉన్నాయి. ఎదురయ్యే ప్రతి సమస్యను ఆత్మవిశ్వాసంతో పరిష్కరించుకోగలుగుతారు. ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా కొన్ని కొత్త ఆదాయ మార్గాలు కూడా మరి లభిస్తాయి. మరియు నిలిచిపోయినటువంటి డబ్బును తిరిగి మీరు సాధించుకోగలుగుతారు. ఎప్పటి నుంచో కలలు కంటున్నవన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు సమయం చాలా బాగా కలిసి వస్తుంది. కొత్తగా భూమిని లేదంటే భవనాన్ని, వాహనాన్ని కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. అనుకోని రీతిలో వీరికి ధనం అనేది లభిస్తుంది ఈ రాశి వారికి. ఇక ఈరోజు అనుకోని విధంగా పనులలో పురోగతి కూడా సాధించడం చూస్తారు. ఇక జీవితంలో ఉన్నతమైన రోజులను చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు ఉపవాసం ఉండి శివుణ్ణి ప్రత్యేకంగా పూజించడం ద్వారా కూడా కొంతమందికి అయితే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కూడా చేకూరే అవకాశం ఉన్నది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 2, లక్కీ కలర్ మరియు ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.